ఈరోజు కూటమి ప్రభుత్వం ముఖ్యంగా టీడీపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో కడపలో మహానాడు ఏమంటే కడపలోని మహానాడు జరపాలా కుప్పంలో జరుపుకోకుండా కుప్పంలోని కార్యకర్తలు ఆరా అంటే రాష్ట్రంలో ఉండే వాళ్ళందరినీ తీసుకొచ్చి కడపలో పెట్టి ఆ తీసుకునే అవసరం ఏం లేదు ఆల్రెడీ నేను సంవత్సరం కిందటే కూటమితో ప్రభుత్వం ఏర్పాటు చేసినారు మీ ప్రభుత్వంలో ఈ సంవత్సర కాలం మీరు ప్రజలకు మహిళలకు ఏమి న్యాయం చేస్తారు అని ఒక్క విషయాన్ని మీరు మహానాడే అంతేకాని ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి ఆల్రెడీ మీ పెయిడ్ బ్యాక్స్ అన్ని తింటున్నాయి మళ్ళీ అదే పనిగా మహానాడని కోట్లు ఖర్చు పెట్టి జగనన్నారంటే మీకు ఎంత భయం చూడండి జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే మీకు వెన్నులో ఎంత హొక్క చూడు సంవత్సరానికే ఇంకా నాలుగు సంవత్సర కాలం జగన్ చూసి మీరు ఎక్కడికి పారిపోతారు మీ ఈ ఇలో మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా ఒక్క ఎమ్మెల్యే ఒక్క అభివృద్ధి పనికి శంకుస్థాపన సొంతంగా చేస్తారా గత ప్రభుత్వ పాలనలో కాకుండా మీరు సొంతంగా ఒక అభివృద్ధి చేస్తారా ఒక మహిళకు మంచి చేస్తారా ఒక విద్యార్థికి మంచి చేస్తారా ఒక యువతకు మంచి చేశారా ఇన్ని పెట్టుకొని ఎంత సేపు జగన్ ఆడిపోతుకోవడమా కర్మ ఎవరిని వదిలిపెట్ట చెప్తున్నా నేను కర్మ మహానేత రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పచ్చతోరణాలు కడుతుంటే భగవంతుడు ఏం చేశాడు షార్ట్ సర్క్యూట్ తో అతనికి రెండు చేతులు ఒక్క కాలు పోయింది ఏమంటే మీకు అనంత కడప నగరం చాలేదా పచ్చి తోరణాలు కట్టుకోవడానికి రాజశేఖర రెడ్డి గారు విగ్రహమే కావాల్సి వచ్చిందా ఆ మహానేతము రాష్ట్రం గారు దేశం గారు ప్రపంచమే మీకేం కళ్ళు కట్టలేదా ఏం మాట్లాడుతున్నాం మీరు శాసనాలు కాదు అది చేసేది జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరెవరు ఏమేమి తిట్టాలి అనే శాసనం చేస్తున్నారు కానీ ఈనాడు ఆర్టీసీ ఫ్రీ బస్ అన్నారు ఏమైంది ప్రతి తల్లికి నల్లగడ బిడ్డలకు తల్లికి వందనమన్న అమ్మఒడి అనే పేరు తీసి తల్లికి వందన ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వాళ్ళకి ప్రతి బిడ్డకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి పదహైదు వందలు ప్రతి ప్రతి నెల ఇస్తామన్నారు ఏమైంది ఉద్యోగం లేని నిరుద్యోగ యువతకు ప్రతి నెల మూడు వేల రూపాయలు అన్నారు ఏమైంది మీరు ఇచ్చిన సూపర్ ఛానలు ఏమైనాయి మహిళలకు ఇచ్చిన మాట ఏమైంది మహిళల రాష్ట్ర గ్రూపులకు ఇచ్చిన మాట ఏమైంది ప్రతి మాట ఫెయిల్యూర్ మీ పేల్యూర్ ని చూపించుకోవడానికి ఈనాడు మహానాడు ఏర్పాటు చేసి జగన్ పెట్టిస్తారా జగనన్న మీ చిట్నవసరంలా ఇందాక రమేష్ గారు చెప్పినట్టు జగనన్న ప్రతి మహిళ గుండలో ప్రతి విద్యార్థి గుండెలో ప్రతి పేద ప్రజల గుండెలో నిలిచిపోయారు ఏమంటే ఏదో చేస్తారని చెప్పి మోసపోయి మీరు ఓట్లేస్తారో ట్యాంపరింగ్ చేస్తారో భగవంతుడికే తెలుసు రాబోయే రోజుల్లో మీరు ఎన్ని తెచ్చినా ఎన్ని చేసినా కూటమి ప్రభుత్వం కుప్పకూలిపోవడం సాయం జగనన్నకు జగనన్నకు జగనన్న జగనన్నకు మద్దతు ఇవ్వడం ప్రతి మహిళ కూడా చూస్తా ఉంది ప్రతి ఒక్కరు అయ్యో పొరపాటు చేసినానికే రియలైజ్ అయ్యారు మీరు నాలుగు సంవత్సరాలు గడిచిన రియలైజ్ అయ్యేటట్లేదు మీరు ఎంత తిడితే అవన్నీ జగనకు ఆశీర్వాదాలని మేము అనుకుంటున్నాం రాబోయే రోజుల్లో మీ కూటమి ప్రభుత్వాన్ని మట్టి గడిపించడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకొస్తారని తెలియజేస్తున్నాం